ఇప్పుడే అందిన తాజా వార్త, దేశ చరిత్రలోనే సంచలనం సృష్టించిన కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక తీర్పునైతే వెలువరించడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బిల్కిస్ బానో కేసులో గుజరాత్ ప్రభుత్వ పిటిషన్ రద్దు చేసిన సుప్రీంకోర్టు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి బిల్కిస్ బానో కేసులో సుప్రీంకోర్టు సంచలన ఆదేశాలు ఇచ్చింది. రెండు వేల రెండులో బిల్కిస్ బానో కుటుంబానికి చెందిన ఏడుగురిపై అత్యాచారం చేసి హత్య చేశారు. ఈ కేసులో నేరస్తులుగా తేలిన పదకొండు మందికి గుజరాత్ ప్రభుత్వం క్షమాభిక్ష పెట్టింది. అయితే సుప్రీంకోర్టు ఆ క్షమాభిక్షను రద్దు చేసింది. క్షమాభిక్ష రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయాన్ని సమీక్షించాలని కోరుతూ గుజరాత్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. అయితే ఈ పిటిషన్ను సుప్రీంకోర్టు విచారించకుండానే గురువారం తిరస్కరించడం కూడా జరిగిందండి. న్యాయమూర్తులు బివి నాగరత్న, ఉజ్జల్ భూయాన్లతో కూడిన ధర్మాసనం బహిరంగ అప్పీల్లో ఎలాంటి లోపం లేదా మెరిట్ లేదని పేర్కొంటూ ఓపెన్ అప్పీల్ను కొట్టివేసింది. రివ్యూ పిటిషన్ సుప్రీంకోర్టు నిర్ణయం ఛాలెంజ్ చేస్తూ దాఖలు చేసిన పిటిషన్ పేపర్లను జాగ్రత్తగా ధర్మాసనం పరిశీలించింది. రివ్యూ పిటిషన్లో ఎలాంటి తప్పు కనిపించలేదని లేదా రివ్యూ పిటిషన్లో ఎలాంటి మెరిట్ లేదని మేము సంతృప్తి చెందామని పేర్కొంటూ పిటిషన్ను ధర్మాసనం కొట్టివేసింది. అయితే రెండు వేల రెండులో గుజరాత్లో గోద్రా రైలు దహనం హింసాకాండలో ఐదు నెలల గర్భిణి అత్యాచారానికి గురైంది. ఆగస్టు పదిహేనున పదకొండు మంది ఆమె కుటుంబంలో ఏడుగురిని అత్యాచారం చేసి హత్య చేశారు. నేరం రుజువయ్యాక గుజరాత్ శిక్ష అనుభవిస్తున్న వారికి గుజరాత్ ప్రభుత్వం క్షమాభిక్ష పెట్టి నేరా నేరారోపణను సస్పెండ్ చేసింది. దీనిపై సుప్రీంకోర్టు ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తూ క్షమాభిక్షను రద్దు చేసింది. జనవరి ఎనిమిదిన సుప్రీంకోర్టు దోషులను రెండు వారాల్లోగా తక్షణమే రిమాండ్ చేయాలని ఆదేశించడం జరిగింది. గుజరాత్ ప్రభుత్వ క్షమాభిక్ష ఉత్తర్వు చట్టవిరుద్ధమని ప్రకటించింది.